సార్ చెప్పాను కదా టోకెన్ లేదా లోపల నంబర్ వన్ చొరవ ఇలా చొరవ అంటే నాకు ఇష్టం ఐ లైక్ యూ వి నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్స్ సార్ అయితే కొడతావా లేదు సార్ చాంపియన్ అవడం నా లైఫ్ టైమ్ ఆంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేల అవుద్ది ఏది లంచమా పోనీ గిఫ్ట్ అనుకో సార్ తప్పు కదా సార్ ఏంట్రా తప్పు ఏంటి తప్పు మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా లేకపోతే మీ మేరవారు అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ సార్ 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 సారీ సార్ మై ఈగో హట్ గెట్ లాస్ట్ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ మై ఈగో హట్ సార్ సారీ సార్ సారీ సార్ మీ వాళ్ళ నన్ను ఇన్సల్ట్ చేశారు దాని పనిష్మెంట్ ఏంటో తెలుసా సార్ సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి రండి గో కమ్ వెల్కమ్ అలాంగ్ విత్ 25000 ఓకే

కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా దున్న పోతలా ఉన్నావు అదే సార్ అడ్జస్ట్ అయిపోతాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ కమిట్ చేస్తున్నారేంట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది సార్ ప్లీజ్ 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 సార్ ఓకే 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 మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కదా లేకపోతే నేను ఎప్పుడు సోలో గానే తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా ముందు ఎంజాయ్ చేస్తాను రా రెండు పెగ్గుల తర్వాత ముందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ మంచి పాయింట్ పేవర్స్ గా వచ్చిన మందులో ఉంటుంది రా కిక్ అన్నాడు తెలుస్తుంది బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉంది భయంకరమైన కిక్ చెప్పారు సార్ ఓకే చూసి సార్ సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంక్ బైక్ రప్పించాలి సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా నా ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఏడం లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడువనా సార్ ఎవడం మగా అని చూసి లేచిపోయి ఉంటాడు సార్ దోస్తోన్న టైప్ ఏం కాదు అరేయ్ మీలో మీరు డెస్టెన్స్ తీసుకోకుండా రా ఐమ్ బ్యాచిలర్ స్టిల్ అన్ లవ్ ఫెల్యూర్ రా లవ్ ఫెల్యూర్ మందు విన్ ఎంజాయ్ చేయడం మొదటి కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్ డీటెయిల్ గా చెప్పాలంటే బట్ట పొట్ట బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేవిద్దరం లవ్ బర్డ్స్ చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం నేను జిమ్ కెళ్ళేవాడిని అంజలి రొటీన్ గా రొటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీ నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి రియల్లీ ఆ థాంక్యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు రే రాజేష్ ఆ కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోద్ది సార్ నేను అంజలి ప్రేమించుకున్నా షట్ అంకుల్ నీళ్ళు లేకుండా చాప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేను ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది వచ్చే వారమే దాని పెళ్లి

ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేష్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవరుకున్నారా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండిరా అందంగా ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయారు చూడండి అంజలి నా అంజలి చూడండి అంజలి అంజలి ఐ ఐ లవ్ లవ్ మందు వీణ్ ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి

లవ్ గురించి ఆ మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు వెల్లడే సార్ మళ్ళీ మందుపాటు ఎప్పుడు అంత పాటు తీసుకొట్టలేదు వెల్లడే సార్ మన రెక్మెండేషన్ సార్ రేపొచ్చి ఆపత్రుల కనబడలేదు బీపీ క్వేడ్ కి ఏమైంది సారూ అంజలి రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను అంజలి పాప ఎవరు సార్ ఇలా రారా ఏంటి అంజలి పాప అంజలి పాప కావాలా కావాలా ఓలే ఓకే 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 నా కొంప గుల్ల చేశారు కదరా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే ముందు మొదలు పెడిచావా అప్పుడే ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజా డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని షడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సెగ్గట్టలు లేస్తాయి అది మొహమ్మీద లేచినా కాళ్ళ మీద లేచిన నొప్పొకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డే ఈ అడ్డాయి సెగ్గట్లో గురించి నాకు చెప్తావ్ పైపీని ఆ కోచ్ లేదంజలి చార్మినార్ కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ మై డోంట్ టచ్ బాంజలి డోంట్ టచ్ మే ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారు ఏమండి ఇచ్చిన చావు సలాలు చాలు చావు అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదు అంజలి టమాటోలు కోస్తా నా కత్తితో నా గొంతు కోసే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అవ్వ దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా అదా అలాగే సార్ వస్తాను సార్ హలో రాజేష్ జైన్ రాజేష్ తినకుండా వచ్చేసా ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఎడవటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంత ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్ టైమ్స్ ఇట్ హాపెన్స్ రాజేష్ yes ఆ నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే జన్మలైనా మరిద్దరు కలుద్దాం ఇంపాసిబుల్ అంజలి అక్కడ కూడా ఈ వస్తాడు వస్తున్నాను సార్ వస్తున్నాను పిలుస్తూనే ఉన్నాను సార్ ముహూర్తం ఏ నెల పదహారో తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి అలాగే ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చి సార్ ఏంట్రా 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 ఎక్కడికి రా

అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మా ఆవిడ ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషనిస్ట్ ని తప్పించుకోవడానికి మీటికి వచ్చాను సార్ ఈ కథ ఎక్కడో విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురువు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్వా గురువా సపోర్ట్ ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లల్ని ప్రేమించగలింది మామూలు అమ్మని ప్రేమించి తప్పేంటి సార్ ఈ విషయం మీకెలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి మందులో మొత్తం కమిటీ అయిపోయినా హలో ఈ లవ్ కోసం తాజ్ మహల్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తారా లేదు సార్ నా లవ్ కు మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ అయితే మినిస్టర్ గారిని అడుగుతాం ఓకే రా నేను హెల్ప్ చేస్తాను రా ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి అంటే సార్ పార్బియోచర్ ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బింది అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది సార్ ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్ ఎస్

మీకెందుకు ఆ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ ఆనంది నేను చూస్తున్నాను ఇంట్లోనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఐ అం సారీ బాబు నీ ప్రేమను అనుమానించాను నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించాం ఓకే ఓకే ఐ విష్ విషయం ఆల్ నేను పర్వాలేదు సార్ మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తారా సారీ అంజలి అయిపోయాడు రా నా డాలింగ్ చూడలేదు కదా చూడాల చూపిస్తా అలాగే వీడికి అన్ని అంజలి పిల్లరా పద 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 అన్న బాబు చూడు నేను లేనని చెప్పేరా ఆడొచ్చింది పాప కోసం డాలింగ్ అరే ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్ గా సప్రై చేద్దాం వచ్చాను పూజ ఇంట్లో లేదుగా కదా సార్ ఏమైంది ఈ అమ్మాయి ఎవరు సార్ ఆ డాలింగ్ ఆ నా చెల్లి పడింది నాకు చిలిపి అవును ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది సార్ ఆ గుడికెళ్ళిందండి ఎంత రోజుకి ఉందో సార్ అదే ఎప్పుడు ఎప్పుడు ఇందాక వెళ్ళిందండి మన గుడికి వెళ్తాం గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది మీరు ఎందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తారుగా సరే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బాబు పంపిస్తాను పంపిస్తాను నన్ను పూజన అసలు కలవనీ నర్సింహ ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళు ఉంటాయి కదా బాబు నీకేనా ప్రాబ్లమా నో నాకేం ప్రాబ్లమ్ లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలలో మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు పూజ నా లవర్ కి మెంటల్ గా పుట్టాడు వీడు గనక నాకు పుట్టినట్టయితే ఉగ్గుపాలలో సైలెంట్ వేసి తాపించి చెప్పేసేవాడి కుదరదు చెప్పానా హాయ్ పూజ హాయ్ హాయ్ ఆ నేను పాప గారు డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నాం ఏంటి ప్రాబ్లం ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకో ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దొద్దు వద్దు నేనే మార్చేస్తాను బాబు పూజ చూసావు నా పవర్ మన మధ్య థ్యాంక్స్ అండి పూజ నేను చూడాలనిపించింది వచ్చేసాను పద ఇంటి దగ్గర డ్రాప్ చేశాను అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు కరెక్ట్ మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ మనం వెళ్దాం పద బాయ్ పూజ బాయ్ సేఫ్టీగా డ్రైవ్ చేయ బాబు సేఫ్టీ సేఫ్టీ వెంకేటప్పాయి నాయుడు వెంకేటప్పాయి నాయుడు వెంకేటప్పాయ నాయుడు నమ్మదిగా డ్యాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా ఏ డిస్టర్బెన్స్ గా ఉంటుందా ఆ చ ఇలా రా డ్యాన్స్ చేస్తా పెట్టరా నువ్వు ఆహ్ కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను ఓహో మ్యూజిక్ లేకపోతే డాన్స్ డ్యాన్స్ వేయలేదు నువ్వు నేను మ్యూజిక్ వేస్తా నువ్వు డ్యాన్స్ చేయరా అదే

గుల్ల చేస్తారా వాడేని అయ్యో వెంకట నాయుడు నువ్వు నాకంద్రాదీశ్రా ఎందుకు అయ్యో

రేయ్ నిజం చెప్పండిరా మీరిద్దరు లవర్స్ అయినా సార్ వలిదర్ నిదన్ కర లవర్స్ సర్ హేయ్ మీరు నోరేదర్ చెప్పు దిస్కొట్టే సార్ రాస్కల్స్ మీరు ఎక్కడ ఉండండి మీ ఇద్దరు లవర్స్ ఏనా దగ్గరండి దగ్గరండి దాన్ని నువ్వు కౌగలిచ్చుగా కౌగలిచ్చు బుద్ధి పెట్టుగా నన్ను కాదు తండి ఓకే నవ్ ఐఎమ్ సాటిస్ఫైడ్ మీ ఇద్దరు లవర్స్ ఏ వెళ్ళిపోండి డిజైనింగ్ సూపర్ అవును కి ఫోన్ చేసావా చేశాను సార్ అందుబే వచ్చేస్తున్నారు ఏమండి మన శ్రేబుల్ ఆషి మన ఫ్యామిలీ మెంబర్ లాంటి వాడు రాజేష్ కి ఫస్ట్ కార్డ్ ఇద్దామండి వాడికి ఏమద్దో వాడు మన ఇంట్లో మనీషి వాడికి శుభలేఖలు ఎందుకు వేస్ట్ గా అంతేలేండి నమస్కారం రా నరసింహ రా నరసింహ రాబావా కూర్చో శుభలేఖలు వచ్చాయి చూసావా అవునా చూడు మొత్తం పొదవేల కాపీలు వేయించాను ఎలా ఉన్నాయి బాగుంది కానీ కాపీలు తక్కువ వేయించానా అలా కాదండి పెళ్ళికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని ఏంటి సార్ మంత్రి తలుచుకుంటే మంత్రాలకు కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్ అదే సార్ మ్యాన్ పవర్ గురించి చెప్పబోయే మ్యాన్ హోల్స్ గురించి చెప్పాను సార్ ఇట్స్ ఆల్ రైట్ బాప్రే ఎన్ని వెరైటీస్ ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ చేయించారంట తింటానికి అంతా ఒకటిదే సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీ లో దగ్గర నుంచి సర్దిచ్చా దుబాయ్ నుంచి గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట యాభై మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు కాదు కృష్ణా నుంచి పదిహేను మంది నేనే పిలిపించాను మరి ఓ చెప్తాడు పోలాండ్ నుంచి కోళ్లు సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు ఎందుకో తెలుసా నాన్ విసిరించడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ ఈ యాంకర్ గారు మరి ఓవర్ గా ఉన్నాడన్నా ఈ కోళ్ళు పొట్టేళ్లు మన వరదల కొట్టుకొచ్చిని అన్నా ఆశ్చర్యపోతారండి ఈ బిర్యానీ తింటే బిస్మెల్లే చికెన్ తింటే చికెన్ గిన్నె వచ్చిపోతారు ఏంటి మాఫియా గ్యాంగ్ అంతా వచ్చేసారా వాళ్ళ జోకులు అవుతారు సార్ మీరు అవును సార్ ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు మరి మంది పార్టీ లేదా ఎందుకు లేదురా ఆ కార్నర్లో ఉంది వీళ్ళు తాగండి వచ్చి చూపించండి సార్ ఏంటి

ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పైల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తే ఎలా ఉండగలరు సార్ నీ చిత్ర చత్తపేపరా నా ఇంకా మీకు అంజలే వాడికి కూడా అంజలేనా ఇంకా ఎంతమంది అంజలేని తయారు చేస్తారు సార్ నో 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 షేర్ ఖా రొస్తనడరా నీ ఎంత చూస్తాన్ రా నువ్వా డాడీ అనుకున్నానా నేను మీ డాడీ లాంటి ఉండలేరా కాకపోతే మిస్సింగ్ డాడీని చంపేస్తా చంపేది నువ్వు నేను సీక్రెట్ చెప్తే నువ్వు లో చచ్చిపోతావురా నువ్వు ప్రేమించిన ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ చెప్పేది నిజం రా పిచ్చిన బిడ్డ అరే నా తెలియకడుగుతాను నీకు నీ బాబుకి డైరెక్ట్ గా ఫ్రెష్ లో ఉండదు ఎవడో ఎవడో దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా మీ బుద్ధు లేదురా మీరు డైరెక్ట్ గా అన్నం విస్తారెట్టుకొని తిల్లారా ఎంగిల్స్త పచ్చడి పెట్టుకుని తప్పని నంచుకో